నమస్తే అండి అందరికీ. అందరూ బాగుండాలి, అందరిలో మనము ఉండాలి. ఈరోజు నేను మూడు గంటలకి లేచి కాలకృత్యాలు అవి తీర్చుకుని స్నానం చేసి వచ్చేసరికి నాలుగు అయిపోయిందండి. ఎందుకంటే ఈ రోజు నుండి కార్తీక దామోదర మాసం ప్రారంభమవుతుందండి. అందుకని చెప్పి ఆవునేతితో దీపారాధన చేసి శ్రీకృష్ణ చిన్ని కృష్ణునికి మంగళహారతులు అవి పాడాలి. దామోదరాష్టకం కూడా పాడుకోవాలి అండి. దేవుడి మందిరంలోకి వచ్చేసాను. శ్రీ రాధాకృష్ణుల వారికి పువ్వులు అలంకరించేసి దీపారాధన కూడా చేసుకున్నాను. ఈ నెల రోజులు కార్తీక దామోదరునికి ఆవునేతి దీపం వెలిగించి దామోదరాష్టకం పాడుకోవాలి. మంగళహారతి ఇస్తూ ఆవునేతి దీపం వెలిగించి ఇలాగా పాడుకోవాలి.
నమామీశ్వరం సచ్చిదానందరూపం లసత్కుండలం గోకులే భ్రజమానం యశోదాభియోలుఖాలాబ్ధవమానం పరామృష్టమత్యంతో నృత్య గోప్యా రుదంతం ముహుర్నేత్రయుగ్మం మృజంతం కరంభోజయుగ్మేన సాతంకనేత్రం ముహుం శ్వాసకం పత్రిరేఖాం కకంఠ స్థితగ్రైవం దామోదరం భక్తిబద్ధం స్థితం గ్రైవ దామోదరం భక్తిబద్ధం నమామీశ్వరం సచ్చిదానందరూపం లసత్కుండలం గోకులే భ్రాజమనం యశోదాభియోలుఖాలాబ్ధవమానం పరామృష్టమత్యంతో నృత్య గోప్యా పరామృష్టమత్యంతో నృత్య గోప్యా నమామీశ్వరం సచ్చిదానందరూపం.
ఇంకా పూజ అయిన వెంటనే ఇడ్లీకి పప్పు నానపోసానండి. కడిగేసేసి ఇది పొద్దున్నే, రాత్రి వేయలేదు, మర్చిపోయానండి పప్పు నానపోద్దామని చెప్పి. ఇంకా అందుకని చెప్పి రాత్రి నానబెట్టేశాను. ఇంకా పొద్దున్నే మంచిగా కడిగేసేసి గ్రైండర్లో వేసేస్తున్నానండి. ఇలాగ పొద్దున్నే వేసుకుని అప్పటికప్పుడు వేసుకున్న పిండితోటి దిబ్బరొట్టె వేసుకుంటే చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. నేనైతే అప్పుడప్పుడు అలాగే చేస్తాను. ఇంకా చట్నీ చేద్దామని చెప్పి కొంచెం కొబ్బరి ముక్కలు కూడా కట్ చేసి వాటర్లో వేసి ఉంచాను. కొంచెం కడిగేసి వేద్దామని చెప్పి ఇక ఇంతలో సరిపడినంత రవ్వ వేసుకుని కడుగుతున్నాను.
రెండు మూడు సార్లు కడిగేసేస్తే మంచిగా ఇంకా పిండి కలిపేసుకోవచ్చు. ఒక పక్కన పిండి కూడా గ్రైండ్ అవుతుంది కదా. ఇక ఇంతలో ఈ కడిగిన రవ్వని వేరొక గిన్నెలోకి తీసేసుకుందామని చెప్పి ఇలాగా మరీ గట్టిగా పిండితే మనకి ఇడ్లీ కూడా కొంచెం గట్టిగా వస్తున్నట్టు ఉంటుందండి. ఎందుకంటే నేను మినప్పిండి తగు మాత్రము సరిపడినంత లూజుగా ఉంచే తీస్తాను, మరీ గట్టిగాను తీను, మరీ పలచగాను తీను. ఇదిగోండి ఈ మాత్రంగా తీసేస్తాను. చాలా పువ్వుల్లాగా వస్తాయండి ఇడ్లీలు, చాలా బాగుంటాయి కదా. ఇదిగోండి ఈ మాత్రంగా ఇంకా తీసేసి రవ్వ కూడా అదే గిన్నెలోకి తీసేసాను కదా, ఆ గిన్నెలోకి పిండి కూడా తీసేసుకుంటున్నాను. ఇక ఇడ్లీనే అయితేనే తింటారండి, పొద్దున్నే ఆయిల్ ఫుడ్ అట్లాగా తినరు. ఎప్పుడన్నా అంటే వేస్తాను కానీ ఎక్కువగా ప్రతిరోజు ఇడ్లీనే ఉంటుంది. ఆవిరిగా ఉడి వండే పదార్థాలంటేనే ఇష్టంగా మక్కువ చూపుతారనమాట ఇంట్లో. ఇక నీట్గా తీసేస్తున్నాను గిన్నెలోకి. ఇది కొత్త గ్రైండర్ కదా, చాలా బాగా నలిగిపోతుందండి. ఐదు నిమిషాల్లో నలిగిపోతుంది పిండి. పప్పు వేసిన ఐదు నిమిషాల్లో పిండి బాగా నలిగిపోతుందండి. చాలా బాగుంది గ్రైండర్ కూడా. అంతకుముందులో ఉన్న గ్రైండర్ అయితే ఎక్కువ సౌండ్ వచ్చేది, ఇది అసలు సౌండ్ అనేది రావట్లేదు. ఇంకా అది కూడా తీసేసి బయట పెట్టేసి కడిగేద్దామని చెప్పి పెట్టేశాను. ఇక ఈ పిండి కూడా కలిగి తిప్పేసేస్తున్నాను. ఇంకా ఇప్పటికిప్పుడే చాలా లేట్ అయిపోయిందండి, పొద్దు పొద్దున్నే ఎనిమిది అట్లా అయిపోవచ్చింది. ఇంకా ఆకలికి ఉండలేరని చెప్పి ఇంకా కలిపేసి వెంటనే ఇడ్లీలు వేసేసాను. ఇక ఇంతలో ఈయన కూడా పూజ చేసుకుంటున్నారు. నేను చేశాను కానీ ఈయన కూడా చేసుకుంటారండి. మందార పువ్వులు అవి కోసుకొచ్చి దేవుడిగా మళ్ళీ అలంకరించుకుని ఆయన కూడా దండం పెట్టుకుంటారు. ఇక నేను పక్కన మునగాకు వాటర్ కూడా కాచి పక్కన పెట్టాను, అవి చల్లారుతున్నాయి. ఇంకా ఇడ్లీ కూడా చకచకా వేసేసేయి, నేను త్వరగా వెళ్ళిపోవాలి తినేసి అని అంటున్నారు. అంటే కొంచెం ఇంట్లో పని కూడా నాకు చాలా హెల్ప్ చేస్తారండి. నేను పొద్దున్నే లేసాను కానీ ఈ వంటగది మామూలుగా హాలు వరకే ఊడ్చేసాను, మాపది పెట్టలేదు. ఇంక నేను పెట్టేస్తానులే, కొంచెం నువ్వు ఆ టిఫిన్ పని అది చూడు, అన్ని పనులు ఒక్కదానివే కుద చేయలేవు కదా అని చెప్పంటే సరే పెట్టేసేయండి అని అన్నాను. హెల్ప్ చెప్తాను కదండి, ఈయన నాకు ఇంట్లో ఉంటే వెళ్ళే వరకు ఏదో ఒక పనిలో నాకు చాలా సహాయం చేస్తారండి. ఫోన్ కూడా అప్పుడప్పుడు వీడియో తీయచ్చు కదా, నాకు ఒక్కదానికి అవ్వట్లేదని అంటే నాకు రాదు అంటారండి. ఎలాగోలా కొంచెం నేర్చుకోండి అని అంటున్నాను. చూద్దాం ఎలాగా ముందు రోజుల్లో ఏమైనా కొంచెం నాకు ఈ ఫోన్ విషయంలో హెల్ప్ చేస్తారేమో అని. ఇంకా గిన్నెలు కూడా కడగలేదండి, బయట వేసేసి ఉంచాను. ఈ టిఫిన్ అది తినేసిన తర్వాత ఇవన్నీ వాష్ చేయాలని చెప్పి ఇంతలో బట్టలు అవి ఉతుకుదామని చెప్పి నానబెట్టేశానండి. ఇవి కారులోవి టవల్స్ అవి ఉన్నాయి. ఇంకా ఆ టవల్స్ కూడా నెల రోజుల పైన అయ్యింది ఉతికి, కొంచెం ఉతికేసేసేయని అంటే అవి అసలు ఎంత బరువు ఉంటాయోనండి.
పది బెడ్షీట్లు ఉతకచ్చండి. ఒక టవల్ ఉతికి తడిపి లేపి ఉతుకుతుంటే పది బెడ్షీట్లు అంత బరువు ఉంటుందన్నమాట. అయినా కూడా ఇంకా నేనే వాష్ చేస్తాను. ఇవి ఈరోజు బాగా ఎండ వచ్చింది, అందుకని చెప్పి కొంచెం లైట్గా బులుగు వేసి కంఫర్ట్ వేసి ఉతికితే చా ఆ ఎండలో ఆరేస్తే చాలా బాగుంటాయి, బాగా ఎండ వచ్చింది అని అన్నారు. అందుకని చెప్పి ఇక తడిపేసేసాను. ఇంకా ఇలాగ బండకేసి బాదితేనే మంచిగా మురికి అది వదిలిపోతుంది కదా. ఇంకా ఈ పంపు దగ్గర ఒకటికి రెండు సార్లు ఇలాగా నీళ్ళల్లో జాడించేసాను చాలా నీట్గా. వీటి అందం ఎండలో ఎండిన తర్వాతే బయటపడుతుందండి. ఎంత పువ్వులే తెల్లగా మల్లె పువ్వులా వస్తాయి అన్నమాట. కానీ బట్టల పని, గిన్నెల పని ఎక్కువ చాకరీగానే ఉంటుందండి. చేసేస్తే అయిపోతుంది, చేయకపోతే అది మన మన కోసమే ఎదురు చూస్తుందని నేను అసలు ఏ రోజుకి ఆ రోజు వదిలిచ్చేస్తాను. ఎప్పుడన్నా వర్షం వస్తేనో లేదంటే ఊరు వెళ్తేనో బట్టల పని ఆపుతాను. కానీ అసలు బట్టలు అనేవి ఏ రోజుకి ఆ రోజు ఉతకకపోతే నాకు మనశ్శాంతి ఉండదు కూడా, మోపుడైపోతాయి. అందుకని చెప్పి ఇక ఎండ కూడా వచ్చేస్తుంది కదా అని గబగబా చేసేసుకుంటున్నాను. ఇంకా వంటది చేసుకోవచ్చులే, స్నానం చేసి బట్టలు ఉతికితే కంపల్సరీ స్నానం చేయాల్సిందేనండి. విడిచిన బట్టలు ఉతుకుతాను కదా, ఇక అందుకని చెప్పి వంట చేయాలి మళ్ళీ అని చెప్పి స్నానం కంపల్సరీ చేయాల్సిందే. ఇక ఇవన్నీ జాడించేసిన తర్వాత మంచిగా ఇదిగోండి తగు మాత్రం కంఫర్ట్ వేసాను. తర్వాత లైట్గానే వేసాను బ్లూ, కానీ ఎక్కువైపోయిందండి. సడన్గా కొంచెం ఎక్కువ పడిపోయింది. ఇంకేమవుతుందిలే ఏం కాదులే అనుకుని మళ్ళీ కొంచెం నీళ్ళు ఎక్కువగా వదిలి కొంచెం మంచిగా అంతా బ్లూ పట్టేలాగా ఇలాగ కలిపి గట్టిగా పిండేశాను. ఒకటి కాదు రెండు కాదు నాలుగండి. అసలు రెక్కలు ముక్కలైపోతాయి. ఇవి ఉతకాలంటేనే నాకు భయం, ఎంత బరువుగానో ఉంటాయండి. నీళ్ళలో తడిపేసరికి ఇంకా బరువు అయిపోతాయి అన్నమాట. బెడ్షీట్స్ అయితే రోజు ఉతకమన్నా ఉతుకుతాను, కానీ ఇవి ఉతకాలంటేనే నాకు ఒక దిగులుగా పట్టుకుంటుంది అనమాట. నెల నెల ఇదే పని నాకు. మీకు ఎప్పుడు చూపించట్లేదు కదా, ప్రతి నెల ఉతుకుతానండి. ఒక నెల రోజులు దాటిందా ఈయనే తీసేసి నేను ఉతకట్లేదని చెప్పి తడిపేసేస్తారనమాట. సర్ఫ్ వేసి నీళ్ళలో పెట్టేసేస్తారు. ఇక ఈ బట్టలన్నీ ఉతికి జాడించి పక్కన పెట్టేసిన తర్వాత ఈ సందు వరకు నీట్గా కడిగేసుకోకపోతే కాలు జారిపోయి కింద పడిపోతామండి. ఈ సర్పు నీళ్ళు ఇదంతా జారుడుగా ఉంటుంది కదా. ఇంకా నీట్గా కడిగేసేసుకొని తర్వాత గిన్నెలు ఉన్నాయి, గిన్నెలు అవి బట్టలు ఆరేసి వచ్చి గిన్నెలు తోముకోవచ్చులే అని చెప్పి ఇక ఆ బట్టలు తీసుకుని పైకి వచ్చేసాను. ఎండ బాగా వచ్చేస్తుంది. అప్పటికి టైము తొమ్మిది తొమ్మిది అవుతుందండి. ఈయనేమో పదిన్నరకు అట్లా వెళ్ళాలి. ఇక భోజనం అది తీసుకెళ్ళరులే, భోజనానికి వచ్చేస్తాను అని అన్నారు. ఇక సర్లే పై పైకి వచ్చి ఇలాగా బట్టలు ఆరేసేస్తున్నానండి. చూడండి ఎంత తెల్లగా ఉన్నాయో. వీటి అందం ఎండలో ఎండిన తర్వాతే బయటపడుతుందండి. మా అమ్మ ఎప్పుడు అంటూ ఉండేది, బట్టలు ఎండలో ఎంత ఎండితే అంత కమ్మట వాసన వస్తాయి, ఎండలో ఆరేయాలి ఎండలో ఆరేయాలి అని. అదే మాట గుర్తొస్తుంది. నిజమేనండి, వర్షం వచ్చి ఒకరోజు బట్టలు ఉతకపోయినా గాలి కారతీలే అని చెప్పి ఆ సందుల్లో తీగలు తీగలు కట్టుకుని వేసుకున్నా కూడా అదొక రకమైన స్మెల్ వస్తాయి, కానీ మంచిగా అనిపించదు. ఎండలో ఎండితేనే చాలా బాగుంటాయి. మడత పెట్టేటప్పుడు కూడా ఇస్త్రీ మడతలాగా భలే మంచిగా వస్తుంది అన్నమాట. వాషింగ్ మిషన్ కొనుక్కోవచ్చు కానండి, ఎంత వాషింగ్ మిషన్ కొన్నా కూడా మళ్ళీ మన చేత్తో ఉతికే బట్టలు ఉంటాయి. ఈ పని ఆ పని ఇదంతా ఎందుకులే, మళ్ళీ ఆ వస్తువు కొన్న కాడి నుంచి దాన్ని శుభ్రం చేయాలి, ఎందుకులే కొన్నాళ్ళ వరకు ఇలా గడుపుదామని చెప్పి ఆలోచనలో ఉన్నాను. మనం ఎంత వాషింగ్ మిషన్లో వేసినా షర్ట్లు ఉతకాలంటే కాలర్కి సబ్బులు పెట్టి ఇవన్నీ వేయాలి కదా. అదీగాక ఇంకా మేము ఉండేది రెంట్కి కదా, ఒకవేళ ఇల్లు అవి మారినా కూడా అటు ఇటు వీటిని తిప్పటమే కానీ ఎందుకు వచ్చిందిలే, ఇప్పటికే సామాన్లు ఎక్కువైపోయి సతమతం అయిపోతున్నాను, ఉన్న సామాన్లు ఎందుకురా బాబు ఇన్ని తీసుకున్నాను అని మనసు కనిపిస్తూ ఉంటుందండి నాకైతే. చేయలేక కొంత. అదీగాక మనం సొంత ఇల్లు అనుకోండి, ఒక పర్మనెంట్గా సెట్ చేసేసుకోవచ్చు. అద్దె అద్దెలకు ఉన్న చోటకి ఎక్కడికని తిప్పుతాము, అందుకని చెప్పి నాకు ఇక ఇంట్రెస్ట్ లేదండి. ఇక బయ బట్టలన్నీ ఆరేసేసి కిందకు వచ్చేసాను. ఇంకా ఇదిగోండి ఈ మాత్రం ఇక్కడేమో ఈయన నేను బట్టలు ఉతికి ఆరేసి వచ్చేసరికి ఇంట్లో పాపం ఈయన మాప్ పెట్టేస్తున్నారనమాట. నేను ఇవన్నీ ఇంకా మంచిగా మడతలు పెట్టి వేస్తాను అని అంటే, సరే నీ పని నువ్వు చేసుకో, నేను మాప్ పెట్టేసేసి నాకు ఫోన్ వస్తుంది నేను వెళ్ళాలి అని చెప్పి, సరే నేను సాయంత్రం పెట్టుకుంటానులే వెళ్ళిపోండి అని అన్నా కూడా వినలేదు. ఏమైందిలే పెట్టేసేస్తానులే నువ్వు బట్టలు ఉతికేసే, ఎందుకంటే ఈరోజు కారు బట్టలు కూడా ఎక్కువ ఉన్నాయి కదా, అందుకని చెప్పి కొంచెం హెవీగా ఉంది పని అని అర్థం చేసుకున్నారు. అవి కారులో ఉన్న టవల్స్ కూడా ఉతక ఉతికాను కదా, అసలు అవి బాబోయ్ అవి ఉతక ఉతుకుతుంటే ఎంత బరువునండి. ఇంకా నీట్గా ఇల్లంతా ఇలాగా మాప్ పెట్టేస్తున్నాను. నేను ఇలాగా వీడియో తీస్తున్నాను కదా, మీరు మాప్ పెట్టేటప్పుడు నేను కూడా అలా పని చేసుకునేటప్పుడు అప్పుడప్పుడు వీడియో తీస్తూ ఉండండి, మీకు అలవాటు అవుతూ ఉంటుంది కదా. నేను ఒక అంటే నీకు అది ఉంది కదా, స్టాండ్ ఉంది కదా, దాన్ని పెట్టి తీసుకుంటున్నావు కదా తీసుకో అలాగే అని అంటున్నారు. కాదులేండి మీరు తీస్తూ ఉండండి అని అంటున్నాను అనమాట. ఇద్దరికి వాదన అది. ఈయన పని అయితే చేస్తారు కానీ ఆ వీడియోలు ఫోన్లు అవి ఇవి అంటే ఎందుకనే మరి ఇంట్రెస్ట్ చూపించరు. కానీ నిదానంగా అలవాటు చేయాలి అని అనుకుంటున్నాను, చూడాలి ఏమవుతుందో. చూడండి ఎంత చక్కగా పాపం వంగి, ఆయనకే కాలు నొప్పి అయినా సరే నాకు హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో దివాన్ కింద కూడా వంగుని వంగుని మరీ నీట్గా పెడుతున్నారు. ఇక ఈ కుంకుమ అండి, మాకు రామాలయంలో కుంకుమ పూజలు జరిగినాయి దసరా నవరాత్రుల్లో. ఇక ఈ కుంకుమలో రూపాయి కాయిన్ వేసి ఇచ్చారనమాట దసరా పండుగ రోజున. ఆ రోజు నుండి చూపించుదాం అనుకున్నాను, మర్చిపోతున్నాను. ఇదిగోండి ఈ రూపాయి కాయిను బీరువాలో పెట్టుకోవచ్చు, లేదంటే మనం పూజ చేసుకునే మందిరంలో కూడా పెట్టుకుని పూజించుకోవచ్చు. చాలా మంచిదని చెప్పి ఇలా ఇచ్చారు. ఇక ఈ కుంకుమేమో రోజు మనం బొట్టు పెట్టుకోవచ్చు అనమాట. ఇంకా ఈయనకి క్యా క్యారేజీ పని లేదు కదా, టిఫిన్ పెట్టేసేసి ఆయన వెళ్ళిపోయారు. ఇదిగోండి అందరికీ ఇస్తారండి ఇలాగా రూపాయి కాయిను. అందరూ కుంకుమ పూజ చేస్తారు కదా, ఆ పూజ చేసిన కుంకుమని ఆ తొమ్మిది రోజులు అమ్మవారి దగ్గర ఉంచిన కుంకాన్ని ఇలా ప్యాకింగ్ చేసి అందరికీ ఇస్తారు. ప్రసాదాలు కూడా పంచుతారండి. ఇదిగోండి చక్కెర పొంగలి ప్రసాదాలు, పులిహోర, చక్కెర పొంగలి, పులిహోర, ఈ కుంకుమ ప్యాకెట్లు దసరా పండుగ రోజున. ఇంకా ఆఖరి రోజు కదండి, అందరికీ వచ్చిన భక్తులందరికీ అక్కడ ఈ విధంగా ప్యాకింగ్ చేసి అందరికీ ఆ రోజు ఇస్తారండి. కొంచెంగా వీడియో తీసి మీకు షేర్ చేద్దామని చూపించాను. సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి. Thank you.